చేసేవాళ్ళు, అచ్చెన్నాయుడు ట్వీట్ చేసేవాళ్ళు, ఓ వంద మంది దాన్ని ట్వీట్ చేసి నాయకులు దాన్ని వెయ్యి మందికి, లక్ష మందికి, కోటి మందికి వెళ్ళేది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ jagan అది పట్టించుకోడు.
హ్మ్.
అంటే ఎప్పటికీ ఆ ముఖ్యమంత్రి ఫీలింగ్ లెక్కనే ఉంటాడు, ఏమి పట్టదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తాడిపత్రిలో జరిగింది, అదే చంద్రబాబు ఉన్నప్పుడు జరిగితే ఏంటి jagan మా వాళ్ళ మీద దాడి చేస్తావా, ఈ తీవ్ర పరిణామాలు ఎదురవుతే నీకు, మా కార్యకర్తల జోలికి వస్తే కబడ్దారని పెట్టేవాడు కదా ట్వీటు.
హ్మ్. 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 హ్మ్.
లోకేష్ మే మేము అధికారంలోకి వస్తే అంతు చూస్తాం అక్కడని చెప్పి పెట్టేవాడు కదా.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏముంది అసలు? తాడిపత్రిలో ఒక తా కార్యకర్తలకే పగిలింది, ఒక కార్యకర్త ఇంటిని తగలెట్టారు.
హ్మ్.
jagan వెంటనే ఏం చేయాలా, సోన్సో మా మురళి ఇంటి మీద దాడి చేయడం ఎలాంటి నీచమైన పని, ఇది ఎట్లా చేస్తారు, అట్లాగే మా రఫీని కొట్టారు, ఇది ఎట్లా చేస్తారు, ఇట్లాంటి పరిణామాలు కంట్రోల్ చేస్తారా లేదా, లేకపోతే కనుక మేము వెళ్ళాల్సిన స్థాయికి వెళ్తాం.
హ్మ్.
ఇది మొన్న మాట్లాడారు, రెండు సార్లు మాట్లాడాను కాబట్టి అయిపోయింది, అదే జనం అర్థం చేసుకుంటారు అనుకుంటాడు. ఆ మధ్య స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు, రేపు పొద్దున్న నేను కూడా కంట్రోల్ చేయలేను బాబు అని.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా అయిపోయింది, అదనేసేసి ఆగిపోతాడు ఇతను.
ఒక వార్నింగే ఇండైరెక్ట్‌గా. హ్మ్. అంతే. హ్మ్.
వాళ్ళేంటి ప్రతిదీ ఫాలోఅప్ చేస్తారు, ప్రతి చిన్న ఇన్సిడెంట్కి ఫాలోఅప్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ సాక్షిలో వచ్చే ప్రతి వార్త లెక్క ప్రకారం తెలుగు jagan ట్వీట్లో ఉండాలి, ఉండట్లేదు అతను.
హ్మ్. హ్మ్.
అది అతని ఫెయిల్యూర్ అనాలా లేకపోతే లాజిక్లెస్ అనాలో అది అతను ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. నిజంగా అంటే ఏమో వన్ మంత్ ఉందో లేదో తెలీదు గానీ ప్రచారాన్ని బట్టి అడుగుతున్నా. నిజంగా వన్ మంత్ లాంగ్ టూర్ అనేది పెట్టుకుంటే క్యాడర్‌లో ఒక నిస్తేజం కూడా రాదా? మా నాయకుడు వెళ్ళిపోయాడు.
ఖచ్చితంగా ఉంటుంది,
ఇప్పటికే ఇప్పుడు ఆళ్ళ నాని ఇలాంటి వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు. ఇంకా పార్టీని నడిపే వాడే లేకపోతే
ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళు వచ్చేటప్పటికి పదకొండులో ఐదుగురు ఆరుగురు వెళ్ళిపోతారని తెలియదు.
హ్మ్. మళ్ళీ ఆయనొచ్చేసరికి. హ్మ్.
అది
అంటే జనరల్ టూర్‌గా చూడాలి అంతే. దీని వెనక రాజకీయ
మామూలుగా అయితే పిల్లల దగ్గరికి వెళ్తానంటున్నాడు కాబట్టి జనరల్ టూర్ కింద చూడాలి, దాంట్లో రాజకీయాలు ఏముండవు.
హ్మ్. ఎనకాల ఆయనేదో లేదు. రైట్ చూద్దాం మొత్తం నిజంగా లాంగ్ టూర్ ఉందా లేదా అనేది క్లారిటీ రావాలి. ప్రచారం అయితే జరు